ఓం శ్రీ మహాగణేశ్వర మహా ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం సినీ ఫీల్డ్ కోసం చాలామంది వెళ్తుంటారు, చాలామంది ఆసక్తితో ఉంటారు. కానీ జాతకంలో యోగం అనేది ఉండాలి. చాలామంది నాకు మాట బాగుందని, అదేవిధంగా నేను చాలా అందంగా ఉన్నానని, బాగా పాటలు పాడతానని, చాలా నటన నేను చాలా బాగా చేస్తానని అనే దృక్పథంతో వెళ్తూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది ఫెయిల్ కావటం మనం చూస్తున్నాం. అయితే జాతకంలో మనకి ఆ యోగం ఉందా లేదా అనేది చూడాలి. మనం చూసుకొని వెళ్ళినట్లయితే మనం 100కి 100% సక్సెస్ఫుల్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మన ఈ ఫీల్డ్లో, సినీ ఫీల్డ్లో వెళ్ళాలంటే ముందుగా మన ఈ వీడియోలో ఏ విధంగా వారి జాతకం మనం చూడాలి, పరిశీలించాలి అనేది మనం చూద్దాము. సినీ ఫీల్డ్ అనేది ఒక మెరిసే ప్రపంచం. చాలామందికి యువతీ యువకులు సినిమాలో నటించాలి, డబ్బు పేరుతో పాటు విలాసంగా జీవించాలి అనే కోరిక ఉండటం జరుగుతుంది. సినీ ఫీల్డ్ వల్ల అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. ఎవరు ఏ వృత్తిలో రాణిస్తారు అనేది జాతకం నిర్ణయించబడుతుంది. దీని ప్రకారం ముందుకు వెళ్ళేటప్పుడు జాతకులు ఆ రంగాలలో అభివృద్ధి చెందుతూ ఉంటారు. చాలామందికి ఈ విషయం తెలియక ఏదో ఒక బిజినెస్లో ప్రవేశించి నష్టాలు పొందుతూ ఉంటారు. సినిమా ఫీల్డ్లో రాణించాలంటే అందంతో పాటు ఆకర్షణ కూడా ఉండాలి. దీనికి జాతకంలో పంచమ భావం చూడాలి. అంటే లగ్నం నుంచి 5వ స్థానం, ఈ పంచమ స్థానాన్ని మనం చూడాలి. జాతకంలో పంచమ భావం మనం పరిశీలించాలి. అయితే ఈ పంచమ భావంతో మనం 1, 3, 5, 7, 11 భావాలతో సంబంధం ఉందా లేదా అనేది కూడా పరిశీలించాలి. అంటే ఈ 1, 3, 5, 7, 11 భావాలతో సంబంధం ఉన్నట్లయితే ఈ సినీ ఫీల్డ్ బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంది. ఐదవ భావం 11వ భావంతో సంబంధం ఉంటే సినిమా ఫీల్డ్లో అధిక ధనాన్ని బాగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంది. ఐదవ భావం 1, 11, 1, 11 భావంతో సంబంధం ఉంటే అందరినీ ఆకర్షిస్తారు. అదేవిధంగా వీరికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఉంటుంది.
2, 11 భావాలతో కలిస్తే వీళ్ళు మాటలు చాలా ఆకర్షణీయంగా ఉంటారు, ఆకర్షణీయంగా కూడా ఉంటాయి మాటలు వీరు. అదేవిధంగా డైలాగులు కూడా స్పష్టంగా చెప్పడం వంటి టాలెంట్ కలిగి ఉంటారు. 7, 11 భావాలతో సంబంధం ఉంటే వెంటనే వీరు ఈ సినీ ఫీల్డ్లో స్థిరపడటానికి అవకాశం ఉంది. ఐదో భావానికి బుధుడు అధిపతి అయితే వీళ్ళు డైలాగులు బాగా చెప్తారు. ఐదో భావానికి శుక్రుడు అధిపతి అయితే వీళ్ళు శారీరకంగా అందంగా మరియు ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ ఐదో భావానికి 2, 4, 10 భావాలతో సంబంధం ఉన్నప్పుడు వీళ్ళు డైరెక్టర్లు, మ్యూజికల్ డైరెక్టర్లు వంటి ఇతర రంగాలలో స్థిరపడే అవకాశం ఉంటుంది. ఈ భావాలతో సంబంధం ఉన్న వాళ్ళు నటీనటులైతే మరింత ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. చాలామంది ఈ రంగుల ప్రపంచంలో ప్రవేశించాలని జాతకంలో యోగం లేనప్పటికీ అవకాశాల కోసం ఎదురు చూడటం, డబ్బుని వృధా చేయటం, ఈ సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉంటారు. జాతకంలో గ్రహస్థితిని మనం పరిశీలించుకొని ఏ రంగంలో అయితే మనం స్థిరపడాలో అది మనం తెలుసుకొని అప్పుడు ఆ రంగంలోకి మనం ప్రవేశించినట్లయితే మనం మనకి తెలియకున్న కొన్ని అద్భుతాలు సృష్టించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో ఈ పంచమ భావం ఐదో స్థానం, ఈ ఐదో స్థానానికి మిగతా భావాలతోటి 1, 3, 5, 7, 11 ఈ స్థానాలతోటి ఈ భావాలతోటి సంబంధం ఉన్నట్టయితే తప్పనిసరిగా సినీ ఫీల్డ్లో రావటానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఏ రంగం కానీ ఏ వృత్తి కానీ చేపట్టేటప్పుడు తప్పనిసరిగా మన జాతకాన్ని చూపించుకున్నట్లయితే అది సక్సెస్ఫుల్ కావడానికి ఆస్కారం ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నెంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.